నేర్చుకుందాం. ఐదు అయిపోయింది. ఆరో మాట చూద్దాం దయచేసి. అపోస్తుల కార్యాలు ఆరో మాట చూద్దామండి. ఏమండి, అందరు బైబిల్లో ఓపెన్ చేద్దాం. నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం. అపోస్తుల కార్యాలు అందరు తీద్దామమ్మా దయచేసి. నాలుగు ముప్పై రెండు. విశ్వసించిన వారందరూ, ప్రారంభ సంఘం గురించి వ్రాసాడండి ఇక్కడ. ఏక హృదయమును ఏక ఆత్మయు గలవారై ఉండిరి. అక్కడి నుంచి బాగా నోటి చేయండి. అక్కడి నుండి ఏమండి, ఎవడును ఎవడును అంటే ఇందులో పాస్టర్ గారు మినహాయింపు లేదా? ఉండదు, ఉండదండి బాబు. దేవుడికి అసలు పక్షపాతం లేదు. దేవుని మాట వినే విషయంలో సేవకుడు, విశ్వాసి, అల్ప విశ్వాసి, స్వల్ప విశ్వాసి ఏం ఉండదు, అందరికీ సమానమే. ఎవ్వడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు సమిష్టిగా ఉండెను. సమిష్టిగా ఉండెను. ఏ ఏమర్థమైంది మీకు ఈ వచనం? నేను చెప్పనా ఇప్పుడు మీ భాషలో? సంఘం ఫామ్ అయిన తర్వాత, సంఘం కట్టబడిన తర్వాత, సంఘం ప్రారంభించబడిన తర్వాత ప్రారంభ సంఘం అంతా ఏమనుకుంటుందో తెలుసా? ఏమనుకుంటుందో తెలుసా? శేఖరన్న దగ్గర ఉన్న కోటి రూపాయలు నాయి అని శేఖరన్న అనొద్దంట. నా దగ్గర ఉన్న లక్ష రూపాయలు నాలుగు ఎకరాల భూమి నాది అని అనుకోవద్దట. అర్థమవుతుందండి నా భాష? మళ్ళీ చదువుతున్నాను చూడండి. ఎవడును తనకు కలిగింది, ఎవడును ఏంటట? తనకు కలిగింది. శేఖరన్నకి కలిగింది కోటి రూపాయలు, నాకు కలిగింది లక్ష రూపాయలు. నాకు కలిగింది అన్నయ్యకి కలిగింది. బాగా వినాలి. అన్నయ్యకి కలిగింది అన్నయ్య కానీ, నాకు కలిగింది నేను కానీ, నాకు కలిగింది నాదని, అన్నయ్యకి కలిగింది అన్నయ్యదని అని అనుకోవద్దంట. అర్థమైందా నా భాష? ఇంకేమన్నా చెప్పాలా? అంటే మీకున్నది, మీరు కలిగి ఉన్నది మీది అని దయచేసి ఎప్పుడూ అనుకోవద్దు. ఫస్ట్ పాయింట్. ఇందులోనే ఇంకొక కోణంలో ఆలోచిస్తే దేవుడికి ఇచ్చింది నాది అని అస్సలే అనుకోవద్దు. నీకున్నది నీది అని అనుకోవద్దు. చేయి చాచి దేవుడికి ఇచ్చింది అస్సలు నాదని అనుకోవద్దు.
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నీవు కలిగింది కూడా నీది కాదు వాస్తవానికి. ఎందుకంటే నీవు కలిగి ఉండడానికి ఏది నీకు ఇంకొకరు ఇచ్చారు, నేను కలిగి ఉండడానికి నాకు ఇంకొకరు ఇచ్చారు. ఆ ఇచ్చింది ఎవరో తెలుసా? దేవుడు. అన్నయ్యకి కోటి రూపాయలు ఇచ్చింది, ఆయన కలిగి ఉండడానికి కోటి రూపాయలు ఇచ్చింది దేవుడే. నేను కలిగి ఉండడానికి లక్ష రూపాయలు ఇచ్చింది నాకెవరో? దేవుడే. ఇప్పుడు నేను కలిగింది నాకు ఒకరు ఇచ్చింది అయినప్పుడు అది నాది ఎలా ఉన్నది? మీకు ఒకరు కలిగింది నాకు ఒకరు ఇచ్చింది అయినప్పుడు అది నాది ఎలా ఉన్నది? మీకు ఒకరు ఇచ్చినప్పుడు అది మీది ఎలాగ అవుద్ది? కాబట్టి మీరు కలిగింది మీరు అనుభవించడానికే తప్ప అది నాది అనడానికి లేదు. వాస్తవానికి మన పిల్లలకి చాక్లెట్లు ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసుకొచ్చి పాపకి ఇచ్చేసి ఇవ్వమ్మా అన్నాం అనుకోండి, అప్పుడు ఏమంటారు? నేను ఇవ్వను అంటది. అప్పుడు మీరు ఆ తల్లిగా అడగండి, ఎవరిదమ్మా అదంటే నాది అంటది. నీకెక్కడి నుంచి వచ్చింది? ఎవరో ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? ఎవరు ఇస్తారు? డాడీ ఇచ్చాడు. ఇప్పుడు తను కలిగి ఉన్న ఫైవ్ స్టార్ చాక్లెట్ నాది అంటుంది, తందా కాదు, తనకు తండ్రి ఇచ్చింది. అలాగే మనందరం మనం కలిగి ఉన్నది మనకెవరిచ్చారు? దేవుడిచ్చాడు, పరమ తండ్రి. అందుకని దేవుడు చెప్తున్నాడు, మనకు కలిగి ఉన్నది ఏది ఎప్పుడు కూడా మనదని అనుకోవద్దు. మనదైతే శాశ్వతంగా మనతో రావాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రానికి సీఎం, ముఖ్యమంత్రి వర్యులు ఆయన. ఏమండి, ఎక్కడో దండకారణ్యం అది నల్లమల అడవులో చచ్చిపోయాడు ఆయన. ఆ శవాన్ని కనుక్కోవడానికి రెండు మూడు రోజులు పట్టింది. డెడ్ బాడీ ఎక్కడుందో. ఆయనకి ఏమీ లేదా? ఆయన ఏమి కలిగి ఉండలేదా? ఆస్తిపరులే కదా వాళ్ళు. ఏం బట్టకెళ్ళాడు? ఏం తీసుకెళ్ళాడు? ఎవరేం తీసుకెళ్ళారు? రాజీవ్ గాంధీ ఏం తీసుకెళ్ళారు? ఇందిరాగాంధీ ఏం తీసుకెళ్ళింది? ఎవరు తీసుకెళ్ళేది ఏముండదండి. కానీ భూమి మీద బతుకున్నంతకాలం మనం ఏమనుకుంటాం తెలుసా? ఇల్లు నాది, కారు నాది, ఈ ఎకరం భూమి నాది, ఈ సైట్ నాది, ఈ డబ్బులు నాయి, ఈ వెండి నాది, ఈ బంగారం నాది, ఇదంతా నాదే కదండి. నిజంగానండి, ప్రారంభ క్రైస్తవ సంఘాన్ని చూస్తే ఒక ఇంట్లో ఒక అమ్మకి, ఒక తల్లికి, ఒక తండ్రికి పుట్టిన ఇద్దరు కొడుకులు కూడా అంత సమానంగా పంచుకోరండి. మీకు అర్థమవుతుంది అనుకుంటా నా భాష. ఎలాగంటే మీ మరి మీ ప్రాంతంలో తల్లిదండ్రుల్ని ఎవరు పోషించాలి? ఇద్దరు కొడుకులు ఉంటే పెద్దోడా చిన్నోడా? ఏమండి, మా వైపు అయితే చిన్న కొడుకే చూసుకుంటాడు. మా ఏరియా రాయలసీమ సైడ్ అయితే తల్లిదండ్రుల్ని చూసుకునే బాధ్యత చిన్న కొడుకే. ఒకవేళ ఈ పంపకాలు ఏవైనా వచ్చాయి అనుకోండి, తల్లిదండ్రుల వాటాని ఒకటి ఉంటుంది. ఆ వాటాని అమ్మ బాబుని చూసినందుకు కొడుకు ఇచ్చేస్తారు, చిన్నోడికి ఇచ్చేస్తారు, ఇవ్వాలి.
అలాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే, కొన్నాళ్ళు నువ్వు, కొన్నాళ్ళు నేను, ఇద్దరు కొడుకులు ఉంటే కొన్నాళ్ళు నువ్వు చూడరా, కొన్నాళ్ళు నేను చూస్తాను, చివరాఖరికి పంపకాలు సమానంగా పంచుకుంటారు. ఏది చూడకపోయినా కూడా అమ్మా బాబులు చచ్చిపోయాక ఆస్తుల దగ్గర దెబ్బలాడుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. చూడకపోయినా కూడా ఏం చేస్తారు, నేను చూశాను, నేను ఎట్టానని చెప్పేసి ఆస్తుల దగ్గర దెబ్బలాడుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ వాస్తవానికి ఒక తల్లికి పుట్టిన వాళ్ళు కాకపోయినా ఆయా ప్రాంతాల వాళ్ళండి. ప్రారంభ సంఘంలో ఉన్న విశ్వాసులు ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదండి బాబు. అయినా కూడా వాళ్ళు ఏం చేశారు తెలుసా? బర్నబా భూమిని అమ్మేశాడు. బర్నబా ఏం చేశాడు? భూమిని అమ్మాడు. ముప్పై ఆరు వచ్చిన చూడండి దయచేసి. బర్నబా ఏం చేశాడు చూడండి. కుప్రలో పుట్టిన లేవీడగు యోసేపు అని ఒక మనుషుడు ఉన్నాడు. అతను ఏం చేశాడు? అతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని పేరు పెట్టారు, అర్థమిచ్చే పేరు పెట్టారు. అతడు ఏం చేశాడట? భూమి గలవాడయుండి దాన్ని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తల పాదాల దగ్గర పెట్టేశాడంట. ఏ ఎందుకు ఎట్టాడు? నెల నెల వడ్డీ ఎంత వస్తా చూసి నెల నెల వడ్డీ తెచ్చిండమ్మనా? కాదు. ఎందుకు తెలుసా? ఇదిగో నేను కోటి రూపాయలకి నా పొలం అమ్మేశాను, మరి దీన్ని ఏం చేయాలి అని అంటే మనమందరం సమానంగా పంచుకుందాం. ఏ తోడ పుట్టినోడు అంటాడు ఈ మాట చెప్పండి? ఏ రక్తం పేగు తెంచుకొని పుట్టిన వాళ్ళు అంటారు చెప్పండి? సమానంగా పంచుకుందామని అంటాడా? వీళ్ళు ఏమన్నా బంధువులా? ఏమైనా బర్నబాకి చుట్టాలా, బంధువులా, రక్త సంబంధులా? కాదే. దేవుని పని కొరకు మనం ఇస్తున్నాం. ఆ దేవుని పనిలో మనమందరం సమాన హక్కు కలిగిన వారం. అనుభవించడానికి, కష్టపడ్డానికి కష్టపడ్డానికి ఎంత సమాన హక్కు ఉందో దేవుని పనిలో ఆ ఆ అనుభవించడానికి కూడా మనందరికీ సమాన హక్కు ఉంది. ఇవ్వడానికి కూడా హక్కు ఉంది. ఆ ఇవ్వడానికి ఉన్న హక్కు ఏంటంటే మీకు దేవుడు ఇచ్చిన కొలది. ఇప్పుడు సేకరణ కోటి రూపాయలు ఇచ్చాడు, నేను ఎక్కడ తెచ్చివ్వను? కాబట్టి అక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు? ఎగ్జామ్ చేస్తున్నాడు. ఎందుకంటే మిమ్మల్ని నేను బలవంత పెట్టట్లా. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఇచ్చేవాటి విషయంలో ఏం చేయమన్నాడు? స్వేచ్ఛగా ఇవ్వండి, సంతోషంగా ఇచ్చేవారిని దేవుడు ఎంతో ప్రేమిస్తాడని మనం చదువుకున్నాం కదా. మీరు కలిగిందే తెచ్చివ్వండి, ఆ ఇచ్చిన దాన్ని సమానంగా పంచుకోండి. నువ్వు ఇవ్వగలిగిన స్థితి ఉన్నవాడు కాబట్టి సనుక్కోకుండా ఇవ్వు. ఇవ్వలేని స్థితిలో ఉన్నోడిని తోలనాడుకో. సమానంగా పంచుకోండి, సమానంగా అనుభవించండి. ఈ ఆలోచన కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు భక్తులయ్యారు, చరిత్రలో నిలిచిపోయారు. ఈరోజు వారి జీవితాల గురించి మనం చదువుకుంటున్నామంటే.
నేను అందుకని నేను మిమ్మల్ని దెప్పట్లే. కట్టేశాను, దానికి పదివేలు ఉంటే పదివేలు కట్టేశాం. అడిషనల్గా ఐదారు వేలు పడ్డాయి, నా చేతి పెట్టాను. నేను ఒకటే చెప్పాను మీకు, ఇంక నేను మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడగలేదు, భవిష్యత్తులో కూడా అడగను. మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. ఎందుకంటే మీ స్థితిగతులు నాకు తెలియవు కదా, మీ పరిస్థితిని బట్టి ఇవ్వగలిగిన వాళ్ళు గోపిక ఇవ్వండి. నేను గత వారం కూడా అదే చెప్పాను. ఇంకా మనం ఒక ఏడు వేల వరకు అది బిగించినందుకు అబ్బాయికి ఏడు ఏడు వందల రూపాయలు, తర్వాత పక్కన ఆ రెండు ఎంసీబీలు, దానికి కావలసిన వైర్లు, మొత్తానికి పదిహేను వందలు అయింది నిన్న. అలాగా మనం ఒక ఆరు వేల ఐదు వందల రూపాయలు, దాదాపు ఏడు వేల రూపాయలు దానికి మనం ఇంకా రుణపడి ఉన్నాం. ఎవరైనా మీ స్థితి కలిగి మీరు ఇవ్వగలిగి మీకు మనసు పుట్టి దేవుడు ప్రేరేపిస్తే సాయం చేయండి. అది మనం అందరం అనుభవించేదే, అది మనందరికి అవసరమైందే, పరిచర్యకు అవసరమైందే. కాబట్టి మనకున్నదేది మందేని అనుకోకూడదట. చూడండి బైబిల్లో అద్భుతమైన మాటలు చూద్దాం ఒకసారి దయచేసి అందరూ. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో దావీదు గారు ఏమంటున్నారో చూడండి దయచేసి. ఇది దేవుని మందిరాన్ని గురించి వ్రాయబడిందే. దావీదు గారు కూడా దేవుని మందిరం గురించి మాట్లాడుతూ ఇరవై తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనం నుండి, దినవృత్తాంతాల మొదటి గ్రంథం అండి, దయచేసి అందరం తీద్దామండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం, అమ్మ నన్ను కూడా తీనివ్వండి దయచేసి. ఇరవై తొమ్మిది పన్నెండు. అసలు ఇది దావీదు గారే చెప్పారని మీరు ఎలా చెప్తారంటే పదకొండో వచనం చూడండి. రాజైన దావీదు ఉందండి పదో వచనంలో,
రాజైన దావీదు కూడా.
చాలు పదో వచనంలో ఉందండి. ఏదో ఊ ఆను ఏదో ఒకటి అనండి, ఊ అను ఏదో ఒకటి అనండి. ఉందా? ఉంది. దావీదు గారైనా మాట్లాడేది దావీదు గారే. ఇశ్రాయేలీల సర్వ సమాజంతోనైనా చెబుతున్నాడు. ఆ ఇశ్రాయేలీల సర్వ సమాజంతోనే. దేని గురించి మాట్లాడుతున్నాడు? మందిరం గురించే. మందిరం గురించే ఉంది అక్కడ. మూడో వచనం చదవండి. మరియు నా దేవుని మందిరం అన్నాడు. అంటే దేవుని మందిరం గురించైనా మాట్లాడుతున్నాడు, దేవుని మందిరము పనుల గురించి, సేవ పని గురించైనా మాట్లాడుతున్నాడు. అవును, మాట్లాడుతుంది దావీదేనా? దావీదే. ఏమని మాట్లాడుతున్నాడు? పన్నెండవ వచనం నుండి నేను చదువుతాను చూడండి. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. కోటి రూపాయలు ఉన్నాయి నా గొప్పతనం అని శేఖరనగా అనుకోకూడదు. లక్ష రూపాయలు నా గొప్పతనం అని నేను అనుకోకూడదట. ఇందాక చదువుకున్నాం కదా, మీ దగ్గర ఉన్నది ఏది మీదని అనుకోవద్దు. దేవుడికి ఇచ్చింది అస్సలు నాదనుకోవద్దు. నేను ఇచ్చిందని అస్సలే చెప్పొద్దు. నా వల్లే జరిగిందనొద్దు. నేను ఇచ్చాను కాబట్టి జరిగిందనొద్దు.
అసలు ఆ స్థితికి నీ స్థితికి గల కారణం ఎవరో నీకు తెలుసుకో. ఇదంతా మీరు చదివిన తర్వాత దావీదు అంటాడయ్యా, ఈ మాటలు చదువుతూ ఉంటే ఇదే మొదటి దినవృత్తాంతంలో, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడనో, నేను ఏ పాటి వాడను. అంటే నన్ను హెచ్చించింది ఎవరు? నా స్థితికి కారణం ఎవరు? ఈ స్థితికి కారణం ఎవరు? నువ్వేనయ్యా. వాస్తవానికి నేను ఏ పాటి వాడను కాను, తగను. ఇదే మాట ఇజ్రాయేలుగా మార్చబడిన యాకోబు కూడా అంటాడు. అది కూడా నేను చూపిస్తాను, దయచేసి చూడండి. దయచేసి ఏమంటున్నాడు పన్నెండు వచనంలో? ఐశ్వర్యమును, నాకింత ఐశ్వర్యం గొర్రెలు కాసుకున్నవాడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత గొప్పతనం, రాజు అయ్యే స్థితి, ఈ స్థితి ఎక్కడి నుంచి వచ్చింది నాకు? నా అంతటి నేను తెచ్చుకుంది కాదే, పుట్టుకుతే నేనేం తీసి రాలేదు కదా. అది నీ వలన కలుగును, నీవిచ్చింది, నాదంటూ ఏమి. పాట కూడా పాడతాం మనం, ఏమని? నాదంటూ లోకాన ఏది లేదయ్యా. పాట బాగుంది కదా. ఇంకో పాట కూడా పాడతాం మళ్ళీ, అదే స్టీవెన్సన్ గారి పాట. నాది నాది అంటూ వాదులాట నీకెందుకు, ఏది నీది కాదు సత్యమిది ఎరుగవెందుకు అని కదా. పాటలు బాగుంటాయి, కానీ క్రియల దగ్గరికి వచ్చేసరికి నాదే రాయ్, వెయ్యి రూపాయలు నాయి, రాయ్ రాయ్, చదువు చదువు, చెప్పు చెప్పు, రండి రండి. ఏమంటున్నాడు అయ్యా? ఐశ్వర్యము గొప్పతనం నీ వల్ల కలిగేదయ్యా. నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు. అంటే మనకున్నవన్నీ దేవుడు దానం చేస్తే వచ్చినాయా? మనం ఏదో జనానికి దానం చేసేస్తున్నామని ఫీల్ అయిపోతున్నాం మనం. నువ్వు దానం చేసింది నీది కాదంటది, మరి ఎవరిది? ఒకరు నీకు దానం చేసింది నువ్వు ఇచ్చావంతే. నీకెవరు దానం చేశారు? దేవుడు దానం చేశాడు. హెచ్చించువాడమును, అందరికీ బలమునిచ్చువాడమును నీవే. ఇది నా బలం కాదు, నా గొప్పతనం కాదు. మా దేవా, మేము మీకు, ఎందుకంటే ఇన్ని ఇచ్చిన మీకు ఏమి ఇవ్వగలం? నా స్థితికి కారణభూతుడా, ఏమి ఇవ్వలేం. కనుక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. పద్నాలుగు వచ్చిన ఈ ప్రకారము మన పూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను. వింటున్నారా ఈ పాయింట్? ఏమండి? ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు, ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమెంత మాత్రపు వారం. అమ్మ అర్థమవుతుందా నా నా భాష మీకు? యెరూషలేములో ఈ స్వర్ణ దేవాలయం కట్టడానికి ఇంత ఇచ్చానంటే, ఇంత పెట్టుబడి పెట్టానంటే ఈ సామర్థ్యము ఏమంటున్నాడు చూడండి, ఇచ్చు సామర్థ్యము ఎవరిదట? నాది కాదు.
అసలుకి నాదా స్థితి కాదు, ఈ సామర్థ్యము నాది కాదయ్యా. ఇంత ఇవ్వగలిగానంటే అది నా శక్తి కాదు, నా సామర్థ్యం కాదు, అది అసలు నాది కాదయ్యా, ఇది నాది కాదయ్యా, నేను ఇచ్చింది నాది కాదయ్యా, మరి ఎవరిదయ్యా? చదవండి దయచేసి దయచేసి. నేను ఎంత మాత్రపు వాడు, నా జనులు ఎంత మాత్రపు వాడు, సమస్తమును నీ వలనే కలిగాయి. అంటే మేము ఎంత చేయగలిగామంటే ఇది ఎవరి వల్ల? నా డబ్బు, నా ఆస్తి, నా వెండి, నా బంగారం, నా ఉద్యోగం సంపాదించి తెచ్చిన కష్టార్జితం అని అనకూడదట. మరి ఎవరిచ్చారయ్య అంటే నీ దయ వల్ల. నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను, నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా. అంటే నీదంటే ఏమి లేదా? ఏమి లేదని ఆయనకు అర్థమైంది. మరి మనకి ఎప్పుడు అర్థం అవుద్దో చూడండి దయచేసి. అయ్యా అయ్యా సమస్తము నీ వల్లనే కలిగాయి కదా. చూడండి దయచేసి, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చాం, నీకిచ్చాం. బాగా వినండి పాయింట్ చూడండి దయచేసి. నీ స్వసంపాద్యములో ఏటట నేను సంపాదించిన దాంట్లో అని అంటున్నాడా దావీదు? ఈ సంపద అంతా ఎవరిదయ్యా? దేవుడితో మాట్లాడుతున్నాడు, ఏమన్నాడు? ఈ సంపద అంతా ఎవరిదయ్యా? నాది కాదయ్యా, నీ స్వసంపాద్యమయ్యా. భూమి నీది, ప్రకృతి నీది, ఆఖరికి నేను కూడా నీ వాడని. ఎందుకు తెలుసా? యేసు స్వరక్తమిచ్చి సంపాదించుకున్నావయ్యా. కాబట్టి నీదే. ఆఖరికి నా నేను కలిగి ఉన్నవి నేను కూడా సమస్తము నీదే. నేనేదో దానం చేసేసి నా వల్ల కలిగింది అనకూడదంట, మొత్తం నీదే. కాబట్టి నువ్వు ఇచ్చిందే కొంత ఏం చేస్తున్నావు? మరలా నీ పని కోసం ఇస్తున్నావయ్యా. అబ్బబ్బా, బంగారు దేవాలయాన్ని కట్టిన దావీదు అంటున్నమాట. అయ్యా బంగారు దేవాలయాన్ని కట్టి అంత సేవ చేసి ఆ జీవితంలో ఒకే ఒక పొరపాటు చేసి ఇంత మంచివాడు లేడని రానయ్యున్న రాజులందరికీ దావీదును చూపించి మాదిరిగా గడ్డి పెట్టాడంటే ఎంత గొప్పవాడు దావీదు. నా హృదయానుసారుడు, నాకు ఇష్టడైన మనుషుడు, తన తరము వారికి సేవ చేసి నిద్రించిన గొప్ప సేవకుడు.
అంత గొప్ప సేవకుడు, అంత గొప్ప సేవ చేసేమంటున్నాడు తెలుసు, ఎంత చేసేమంటున్నాడు తెలుసా? నేను ఎంత చేశానంటే కారణం నాది కాదు, ఆయన నాకు ఇచ్చిన దాంట్లోనే కొంత నేనేం చేశాను, ఆయనకి ఇచ్చేస్తున్నాను, ఆయన దానికి ఇచ్చేస్తున్నాను, ఆయన దానికి ఇచ్చేస్తున్నాను. ఆయన నాకు ఇచ్చాడు, తిరిగి ఆయన దానికి నేను కొంత కొంత తిని నేను కొంత ఆయనకి ఇస్తున్నాను. ఇందులో నాది ఏమీ లేదయ్యా, నాదని నేను అనుకోవట్లేదు, నా వల్ల జరిగిందని అసలే అనుకోనన్నాడు. మరొక మాట చూద్దాం, దయచేసి చూడండి దయచేసి. ఏమండి ఇదే మాట పౌలు గారు ఏమంటున్నాడో చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక. ఈ సామర్థ్యం ఎవరు కలిగించారు? ఇచ్చే సామర్థ్యం అంటే దేవుడే. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనం చూడండి దయచేసి, త్వరగా ముగిస్తాను.
మా వలన ఏదైనా అయినట్లుగా
ఎంత జరిగిందంటే, ఇదిగో ఇన్ని గ్రామాలు సువార్త చేశాం, ఇన్ని ఖండాలు తిరిగేశాం, ఇంతమందికి బట్టలు పంచాం, ఇంతమందికి బియ్యం పంచాం, ఇంతమందికి సేవ చేశాం, ఇన్ని సంఘాలు కట్టాం. పౌలు గారు ఏమండి, ఇది ఇంత నా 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 జ్ఞానం, నా శక్తి, నా తెలివితేటలు అని అనుకోవట్లేదంట ఆయన. అంత సేవ చేసిన మహనీయుడే. ఏమంటున్నాడో చూడండి దయచేసా.
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించ
ఇదంతా మా వల్లే అయిందన్నట్టు మేము ఆలోచించట్లేదు.
ఆలోచించుటకు
ఆలోచించుటకు మా అంతట మేమే దీనికి సామర్థ్యం కలిగి ఉన్నాము.
మా యంతట మేమే సమర్థుల సమర్థులమని కాదు.
ఇదంతా మా సామర్థ్యం వల్లే, మా జ్ఞానం వల్లే, మా శక్తి వల్లే అని
మా అంతట మేమే
మా అంతట మేమే సమర్థులమని కాదు.
సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది.
సూపర్ అండి, అర్థమైంది మీకు? మీటింగ్లు ఎంత సక్సెస్ అయ్యాయంటే ఎవరు ఎవరు వాళ్ళు అయ్యాయట?
దేవుని
దేవునికి స్తోత్రం అని చెప్పాల. ఏదన్నా పని చేసి సక్సెస్ అయింది అనుకోండి, నేను ఉండడం వల్ల అయింది, ఆయన ఉండడం వల్ల అయింది, ఆయన చేయడం వల్ల అయింది, ఏం చేయడం వల్ల అయింది. ఈ మనకు బాగా అలవాటు అయిపోయింది లేండి. ఏదైనా కార్యక్రమం చేశాక ఓత్ ఆఫ్ thanks అంటారు ఇంగ్లీష్లో, తెలుగులోకి వచ్చేసరికి ఎండింగ్లో వందన సమర్పణ అంటారు. ఏమండి వందన సమర్పణలో ఏం చేస్తారు? ఇక అందులో ఒకళ్ళనొకళ్ళు పొగుడుకోవడం, ఒకళ్ళనొకళ్ళు ఎత్తేసుకోవడం, కుదేసుకోవడం, దిగేసుకోవడం, ఇవే కదా. మేమందరం పాత్రలు మాత్రమే. ఈ ఇదంతా ఇంత మంచిగా జరిగిందంటే ఏమంటున్నాడు? ఇంత సేవ చేసిన పౌలు ఏమంటున్నాడు? మా సామర్థ్యం వల్ల కాదు అని మేము అనుకోవట్లేదు అసలు, దేవుని వలననే ఇదంతా జరిగింది. పాపం ఒట్టి చేతి కర్రతో బయలుదేరాడట యాకోబు. అన్నను మోసం చేశాడు కదా. అమ్మ చెప్పింది, ఒరే మామ దగ్గరికి వెళ్ళిపోరా, లాబాను దగ్గరికి.
సిరియాకు పారిపోయాడు. ఎలా వెళ్ళిపోయాడు? ఒంటరిగా వెళ్ళాడు, ఒట్టి చేతి కర్రతోనే వెళ్ళాడు. మీ అందరికీ తెలుసు కాబట్టి స్టోరీ నేను జస్ట్ ఓవరాల్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎలాగైతేనేమో అక్కడ కొన్నాళ్ళు కొలువు చేశాడు. ఆ తర్వాత ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు, రాహేలు లేయా ఇద్దరిని చేసుకున్నాడు. తిరిగి బయలుదేరి వస్తున్నాడు. ఆ యబ్బోకు రేవు దాటాక తిరిగి వచ్చి ముందుగా ఇక అన్నయ్య నా మీద కోపం పెంచుకుని ఉంటాడేమో, చంపేస్తాడేమోనని అక్కడే, అంటే వెళ్ళే ముందు అక్కడే ప్రార్థన చేసి బలిపీఠం కట్టాడు. మళ్ళీ అదే స్థలానికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఏమన్నా తెలుసా? అయ్యా ఎలాగైనా నా అన్నయ్యకి దయ పుట్టించు ఏ అని ఒక డైలాగ్ వాడాడంట ప్రార్థన. ఆ డైలాగ్ ఏంటంటే, అయ్యా ఒట్టి చేతి కర్రతో వెళ్ళాను నేను. వెళ్ళేటప్పుడు మా దగ్గరికి ఎలాగ వెళ్ళాను? ఒట్టి చేతి కర్రతో, ఒక్క చేతి కర్రతో వెళ్ళాను. కానీ ఇప్పుడు రెండు మందలుగా నన్ను దీవించావు. దీనికి కారణం ఎవరో తెలుసా? నేను ఒట్టివాడను, వట్టి చేతి కర్రతో వెళ్ళాను, దానికి కారణం నువ్వేనయ్యా. భక్తులు అందుకే గొప్పవాళ్ళు. చూడండి ఆ మాట చదువుతాను దయచేసి. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనం. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం పదవ వచనం.
నీవు నీ సేవకునికి చేసిన
నీవు నీ సేవకునికి చేసిన
సమస్తమైన ఉపకారములకు
సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును నేను వాస్తవానికి నేను అపాత్రుణ్ణి.
సమస్త సత్యమునకు అపాత్రుడను. ఎట్లనగా
అర్థమవుతుంది మీకు? వాస్తవానికి నేను ఇన్ని మందలు కలిగి ఉండడానికి కానీ, ఏమండి ఇంత చక్కగా దీవించబడుటకు కానీ, పాట కూడా పాడుతూ ఉంటారు. అది వాస్తవానికి యాకోబును గూర్చిన పాటే. నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు నిన్ను నేను. పాత పాట, ఓల్డ్ సాంగ్. దీవించేదాకా నిజంగానే వదలలేదు. సో ఈ దీవెనలన్నిటికి గల కారణం ఏంటంటే వాస్తవానికి నేను ఒట్టివాడను, అసలు అపాత్రుడను అంటాడు. చదవండి దయచేసి ఆ మాట, అద్భుతంగా ఉంటుంది.
నీవు నీ సేవకునికి చేసిన
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకు, సమస్త సత్యమునకు వాస్తవానికి నేను పాత్రుడను కాదయ్యా.
ఎట్లనగా
నేను అసలు పాత్రుని కాదు, నేను అనర్హుడను, నాకు అర్హత లేదు. ఎట్లనగా నేను ఒక్క వట్టి చేతి కర్రతో మాత్రమే బయలుదేరి వెళ్ళాను మామ దగ్గరికి.
నా చేతి
కానీ యొర్దాను దాటిన తర్వాత ఇప్పుడు నేను రెండు గుంపులయ్యాను.
నేను రెండు
ఇంతమంది సంతానం, ఏమండి ఇన్ని పశు సంపదలు, దీనంతటికి గల కారణం ఎవరో తెలుసా? నువ్వే. నువ్వే. తర్వాత వచ్చిన ఇంటికి వెళ్ళి చదవండి.
కాబట్టి ఇక్కడ మనం ఆరవదిగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ కలిగి ఉన్న ఏదైనా కావచ్చు, నీ ఆత్మీయ స్థితి కావచ్చు, లేదంటే ప్రకృతి సంబంధమైన భౌతిక సంబంధమైన నీ స్థితి కావచ్చు, నీ స్థాయి కావచ్చు, నీ హోదా కావచ్చు, నీ అధికారం కావచ్చు, ఏదైనా కూడా నా వల్లే, నాది, నన్ను బట్టి అని మనం ఎప్పుడూ అనుకోవద్దు. దేవుడికి ఇచ్చింది, దేవుడికి చేసింది అసలే నాది, నేను చేశానని అనుకోవద్దు. అలాగనుకున్నామంటే మనం కుప్పకూలిపోతాం ఆత్మీయ స్థితిలో. దేవా, నాకున్నది నువ్వు ఇచ్చిందే, నాకు సామర్థ్యం కలుగు చేసిన వాడవు నీవే, ఇచ్చుటకు మనసు పుట్టించిన వాడవు కూడా నీవే, నీవిచ్చిన దాంట్లోనే కొంత మేము నీకు ఇచ్చాం, దీనికి గల కారణం నీవే, నీ కృప, నీ దయ, నీ స్వసంపాద్యం అయ్యి తిరిగి నీ కొంత ఇచ్చామంతే. ఇందులో మా గొప్పతనం ఏమీ లేదు. చివరి మాట చెప్పి నేను ముగిస్తాను, చూడండి దయచేసి. ఏడో మాట చెప్పి ముగిస్తాను. ఇప్పుడు ఆరు పాయింట్లు చెప్పాను. నంబర్ వన్, నోటికి కళ్ళెం లేకుండా భక్తి పరుణ్ణని అనుకోవద్దు. రెండోది, మా నీతిని బట్టి అన్నీ మాకు మేలు జరుగుతున్నాయి అనుకోవద్దు. మూడోది, మేము బుద్ధిమంతులమని ఎప్పుడూ కూడా మనం అనుకోవద్దు. నాలుగోది, మేము జ్ఞానవంతులమని అసలే అనుకోవద్దు. ఐదవది ఏమండి, ఇంత చేసిన ఇంత చేసినా మేము సంపూర్ణ సిద్ధికి ఎదిగాం. ఇంత చేసిన పౌలు ఆ మాట అంటలేదు. అంత గొప్పగా బ్రతికిన సేవకులే మేము సంపూర్ణ దశకి వెళ్ళాము అంటలేదు. ఆ సంపూర్ణ దశకి వెళ్ళడానికి వాళ్ళు ప్రయాసపడతా ఉన్నారు. ఏమండి చూడండి దయచేసి, మేము అన్ని విషయాల్లో, అనుభవ జ్ఞానం విషయంలో, జ్ఞానం విషయంలో, విశ్వాసం విషయంలో సంపూర్ణ దశకి వెళ్ళాం, మేము గెలిచేసాం, మాకు అన్నీ వచ్చేసాయని ఎప్పుడు మనం అనకూడదు. ఆ రోజు ఏం చెప్పాను, నీకు కలిగి ఉన్నది కానీ దేవుడికి నువ్వు ఇచ్చింది కానీ ఇది నాది అని ఎప్పుడూ మనం అనుకోవద్దు.